ఈ వీడియోలో దీక్ష యాప్కి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే ఇదివరకు మనం దీక్ష యాప్లోకి మనం లాగిన్ అవ్వటానికి మన యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నంబరు, పాస్వర్డ్ ఇచ్చేసేసి మనం ఈ దీక్ష యాప్లోకి లాగిన్ అయ్యేవారం. ఇప్పుడు ప్రాసెస్ అనేది మారింది. అంటే ఇప్పుడు ఇదివరకు లాగా మనం లాగిన్ అవ్వకూడదు. ఇప్పుడు ఏం చేశారంటే ఉపాధ్యాయులందరికీ టిఐఎస్ క్రెడెన్షియల్స్ అంటే మనం సిఎస్సి సైట్లో లాగిన్ అవుతాం కదా, అంటే సిఎస్సి సైట్లో లాగిన్ అవ్వటానికి మనం వాడే యూజర్ నేము, పాస్వర్డ్ సేమ్ ఈ దీక్ష యాప్లో కూడా సేమ్ వాటిని ఉపయోగించి మనం ఈ దీక్ష యాప్లో ఇక నుంచి మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సిఎస్సి క్రెడెన్షియల్స్ అంటే మనం అటెండెన్స్ యాప్లో ఏ యూజర్ నేము, పాస్వర్డ్ అయితే మనకి ఇండివిజువల్గా ఉంటుందో, అంటే మనం అటెండెన్స్ వేయడానికి మన యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడి, పాస్వర్డ్తో మనం అటెండెన్స్ వేస్తాం కదా, సేమ్ అవే క్రెడెన్షియల్స్తో మనం ఈ దీక్ష యాప్లో ఇక నుంచి మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. కంపల్సరీగా అందరు ఉపాధ్యాయులు ఈ సిఎస్సి క్రెడెన్షియల్స్ ద్వారానే ఈ దీక్ష యాప్లోకి లాగిన్ అయ్యి మన యొక్క ప్రొఫైల్ను కూడా కంపల్సరీగా అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నుంచి ఎప్పుడైనా సరే మీరు ఈ దీక్ష యాప్ని ఉపయోగించాలన్నా, లేదంటే దీక్ష యాప్లో కోర్సెస్ కంప్లీట్ చేయాలన్నా, దీక్ష యాప్లో కంటెంట్ చూడాలన్నా కంపల్సరీగా సిఎస్సి క్రెడెన్షియల్స్ను మాత్రమే ఉపయోగించి ఈ దీక్ష యాప్లోకి ఆ కంటెంట్ మొత్తాన్ని లేదంటే ఆ కోర్సెస్ని చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో సిఎస్సి క్రెడెన్షియల్స్ ద్వారా ఏ విధంగా లాగిన్ అవ్వాలి, ఏ విధంగా మన యొక్క ప్రొఫైల్ని అప్డేట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ దీక్ష యాప్ లేటెస్ట్ వెర్షన్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే దీక్ష యాప్ లేటెస్ట్ వెర్షన్ అని చెప్పి ఉంటుంది. దీంట్లో మీరు కిందకు వచ్చేస్తే ఇక్కడ మీకు Diksha app latest version link ఉంటుంది. దీన్ని ఓపెన్ చేసేసి దీక్ష యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత యాప్ని ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేయగానే హోమ్లోకి వెళ్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం లాగిన్ అవ్వటానికి ప్రొఫైల్లోకి వెళ్ళండి. ఇక్కడ క్రింద మీకు ప్రొఫైల్ ఉంది కదా, ఈ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఈ విధంగా మనకి ఈ దీక్ష యాప్లో లాగిన్ పేజ్ అనేది ఈ విధంగా మనకి కనిపిస్తుంది. మనం ఇక నుంచి ఇక్కడ ఇచ్చిన ఈమెయిల్, మొబైల్ నెంబర్ ఉంది కదా, పాస్వర్డ్, ఇక్కడ నుంచి మనం లాగిన్ అవ్వకూడదు. ఇక్కడ దీంట్లోనే క్రిందకి వస్తే లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్ అని ఉంది చూసారా, దీని ద్వారా మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మనం లాగిన్ విత్ స్టేట్ సిస్టమ్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత సెలెక్ట్ your state అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ స్కూల్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఇలా సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు దీక్ష లాగిన్ అని చెప్పేసి ఇక్కడ ఒక లాగిన్ పేజీ ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడి ఇవ్వాలి. ఇక్కడ మనం మొబైల్ నెంబర్ కానీ ఈమెయిల్ ఐడీలు కానీ ఏమీ ఇవ్వకూడదు. మన యొక్క ఇండివిజువల్ ట్రెజరీ ఐడి ఇవ్వాలి. పాస్వర్డ్ వచ్చేసరికి మనం అటెండెన్స్ యాప్లో ఏ పాస్వర్డ్ అయితే యూజ్ చేస్తామో సేమ్ అదే అటెండెన్స్ యాప్ పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చేసేయాలి. అంటే ఇవన్నీ సిఎస్సి క్రెడెన్షియల్స్ అన్నా, అటెండెన్స్ యాప్ పాస్వర్డ్ అన్నా, టిఐఎస్ క్రెడెన్షియల్స్ అన్నా ఇవన్నీ కూడా ఒకటేనమాట. ఈ విధంగా మనం attendance app user name, password, ఇక్కడ ఇచ్చిన ఈ captcha code same as it is ఇచ్చేసేసి sign in మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది, ప్లీజ్ వెయిట్ అని. తర్వాత మనం ఈ యాప్లోకి లాగిన్ అయిపోతాం. కాబట్టి ఇక నుంచి ఈ విధంగా మనం కంపల్సరీగా సిఎస్సి క్రెడెన్షియల్స్ ద్వారానే మనం ఈ యాప్ని యూజ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం ప్రొఫైల్ని కంపల్సరీగా అప్డేట్ చేయాలి. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత దాని కొరకు ప్రొఫైల్లోకి వెళ్ళండి. ఫస్ట్ టైం కంపల్సరీగా మనం ప్రొఫైల్ని అప్డేట్ చేయాలి. మనం ప్రొఫైల్లోకి వెళ్ళంగానే స్టార్టింగ్లో ఈ విధంగా మనకి కనిపిస్తుంది, ప్రొఫైల్ ప్రోగ్రెస్ అని చెప్పేసి పర్సంటేజ్ కనిపిస్తుంది. అదేవిధంగా లెర్నింగ్ హవర్స్ అని చెప్పేసి ఇక్కడ మనకి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ సంబంధించి ప్రజెంట్ స్టార్టింగ్లో జీరో ఉంటుంది. తర్వాత మనం ఈ యాప్ని ఎన్ని గంటలైతే యూజ్ చేస్తామో అప్పుడు ఈ అవర్స్ కూడా పెరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇక్కడ క్రిందకి వస్తే పర్సనల్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ first name, middle name, last name, gender, date of birth ఈ వివరాలు ముందు అడుగుతుంది. వీటిని మనం కరెక్ట్గా ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసేసి క్రింద ఉన్న సేవ్ మీద క్లిక్ చేయాలి. ఇలా సేవ్ మీద క్లిక్ చేసిన తర్వాత క్రిందకు వస్తే అకాడమిక్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి క్రింద ఇంకా ఉంటుంది. ఈ అకాడమిక్ ఇన్ఫర్మేషన్ మీద క్లిక్ చేయాలి. తర్వాత దీంట్లో ఇక్కడ ఎడిట్ ఉంది కదా, ఈ ఎడిట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ బోర్డు వద్ద ఏపీ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మీడియం సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ క్లాసెస్ వద్ద మీరు ఏ ఏ క్లాసెస్ అయితే డీల్ చేస్తున్నారో ఆ క్లాసెస్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయండి. తర్వాత సబ్జెక్ట్స్లోకి వెళ్ళి ఆ క్లాసెస్లో మీరు ఏ సబ్జెక్ట్స్ అయితే డీల్ చేస్తున్నారో ఆ సబ్జెక్ట్స్ని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయండి. తర్వాత సేవ్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఈ విధంగా వస్తుంది, Roll, sub roll, state, district, block, cluster, school అని. వీటిని కూడా మనం ఎడిట్ చేయడానికి ఎడిట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ రోల్ వద్ద టీచర్ అయితే టీచర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. మీరు పాఠశాల హెడ్ మాస్టర్గా ఉంటే మీరు హెచ్టి అండ్ అఫీషియల్స్ అని చెప్పేసి దీనిని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా మిగతా టీచర్స్ అందరూ కూడా టీచర్స్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఎక్స్పీరియన్స్ ఇన్ ఇయర్స్ అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ మీరు మీ యొక్క ఎక్స్పీరియన్స్ని సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత అక్కడ డిస్టిక్ని సెలెక్ట్ చేయండి. తర్వాత ఇక్కడ బ్లాక్, బ్లాక్ అంటే మండలం ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత క్లస్టర్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత స్కూల్ని సెలెక్ట్ చేయండి. ఈ విధంగా రోలు టీచర్ అని చెప్పి సెలెక్ట్ చేస్తే ఈ విధంగా వివరాలు అడుగుతుంది. ఇక్కడ మన యొక్క పాఠశాల కరెక్ట్గా అప్డేట్ అయ్యే విధంగా చూసుకొని ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేయండి. అదే మీరు హెచ్ఎంగా మీరు ఉన్నారనుకోండి ఆ పాఠశాలలో, అప్పుడు హెచ్టి అండ్ అఫీషియల్స్ ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేయండి. దాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇంకా next state, district, sub role. ఇక్కడ సబ్ రోల్ వచ్చేసరికి హెడ్ మాస్టర్ అని చెప్పి దీనిని సెలెక్ట్ చేసుకోండి. అదే ఎంఈఓ గారు అనుకోండి, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ అని, లేదంటే డివైఓ, కాంప్లెక్స్ హెచ్ఎంఓ, ఈ విధంగా ఇవన్నీ అఫీషియల్స్కి సంబంధించింది. అదేవిధంగా పాఠశాల హెడ్ మాస్టర్ వీరికి సంబంధించి ఈ విధంగా మీరు ఈ సబ్ రోల్ని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా బ్లాకు, క్లస్టర్, స్కూల్ ఇవన్నిటిని ఇంకా ఇదివరకు లాగిన మనం సెలెక్ట్ చేస్తాము. ఈ విధంగా మన యొక్క పాఠశాల వివరాలు ఇచ్చిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ my సర్టిఫికెట్లో మనం ఇప్పటి వరకు మనం చేసిన కోర్సెస్ అన్నీ కూడా ఈ మై సర్టిఫికెట్స్లో ఇక్కడ మనకు కనిపిస్తాయి. నెక్స్ట్ లెర్నింగ్ పాస్బుక్లో కూడా మనం ఇదివరకు చేసిన కోర్సెస్ని ఇక్కడ మనం చూసుకోవచ్చు. తర్వాత next password and account settings ఉంది కదా, దీంట్లోకి వచ్చేసేసి మన యొక్క మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, అదేవిధంగా రికవరీ అకౌంట్ అని చెప్పేసి ఈ వివరాలను ఇక్కడ మనం ఎడిట్ చేసుకోవచ్చు. ప్రెజెంట్ వీటిని మీరు ఎడిట్ చేయవద్దు, ఎందుకంటే మనం సిఎస్సి సైట్ లాగిన్ ద్వారా మనం లాగిన్ అయ్యాం కాబట్టి ఇవన్నీ కూడా అఫీషియల్ వివరాలే ఉంటాయి. ఈ విధంగా మీ యొక్క ప్రొఫైల్ని అప్డేట్ చేయగానే ఇక్కడ మీకు ప్రొఫైల్ ప్రోగ్రెస్ అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ప్రొఫైల్ ప్రోగ్రెస్ కంపల్సరీగా హండ్రెడ్ పర్సెంట్ అనేది రావాల్సి ఉంటుంది. ఈ విధంగా దీక్ష యాప్లో అందరూ ఉపాధ్యాయులు కంపల్సరీగా సిఎస్సి సైట్ లాగిన్ క్రెడెన్షియల్స్ ద్వారా ఈ విధంగా లాగిన్ అయిపోయి మన యొక్క ప్రొఫైల్ని కంపల్సరీగా ఈ విధంగా అప్డేట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నుంచి attendance app user name password ద్వారా మాత్రమే మనం ఈ దీక్ష యాప్లోకి లాగిన్ అయిపోయి ఈ దీక్ష యాప్ని ఉపయోగించాల్సి ఉంటుంది.